మా భూములు ఇవ్వాలని రేవంత్ బెదిరింపులు, ఫార్మా కంపెనీలకు భూములు ఇవ్వాలని ఒత్తిడి, మూడు వేల ఎకరాల కోసం తిరుపతి రెడ్డి దౌర్జన్యం, భూములు ఇవ్వం, మాకు అండగా నిలవండి, కేటీఆర్కు కొడంగల్ రైతుల వినతి. రైట్, ఇది జరుగుతున్న అక్కడ సందర్భం ఏంది అని అంటే మూడు వేల ఎకరాల కోసం అక్కడ ముఖ్యమంత్రి గారు అన్నగారు ఎవరైతే ఉన్నారో తిరుపతి రెడ్డి గారు దౌర్జన్యం చేస్తూ ఉన్నారు, అనవసరం మా భూములను లాక్కునే పరిస్థితిగా నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు, మమ్మల్ని ఆదుకోవాలి ఒకసారి అని చెప్పి కూడా ఏదైతే B R S party working president K T R గారిని కలిసిన పరిస్థితి చూస్తూ ఉన్నాము. మరి దేనికోసం ఎలా అసలు తిరుపతి రెడ్డి ఎవరు, తిని ఎవరు తినెవరు అని అంటే ముఖ్యమంత్రి గారి అన్న. ముఖ్యమంత్రి గారి అన్నైన నేపథ్యంలో అక్కడ ఎమ్మెల్యేగా ఇక కొన్ని అధికార ఏదైతే అధికార తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి పనుల కోసం కూడా మరి తిరుపతి రెడ్డి గారు ఏదో కంపెనీలకు దానికి దీనికి కూడా యూఎస్కి అటు ఇటు పోయి తీసుకొచ్చిన పెట్టుబడుల కోసం కూడా వీరు కూడా తాపత్రయం పడతా ఉన్నారని చెప్పి కూడా కొన్ని వార్తలు మనం చూసినాం. దేనికోసము వీరు ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, మంత్రి కాదు, ఆఖరికి ఆ ఊరు సర్పంచ్ కూడా కాదు. దేనికోసము? ప్రభుత్వం అధికారంలో లేనటువంటి వ్యక్తికి ప్రభుత్వాలకు సంబంధించిన పనులలో ఈయనకేం సంబంధం ఉంటుందని తిరుగుతూ ఉంటాడు. అంటే కేవలం ముఖ్యమంత్రి అన్న కావడంతోనే ఈయనకు అర్హత ఉందా అనేది చాలామంది ఇక్కడ అడుగుతున్న ప్రశ్న అయితే చూస్తూ ఉన్నాము. మరి దేనికోసము ఇలా ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఏదో సొంత నియోజకవర్గం, ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో రైతన్నులు అందరూ కూడా ప్రతిపక్షాల దగ్గరికి వెళ్తున్నటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? అది brs party దగ్గరికి రావాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకు ఈ ఫార్మా కంపెనీకి సంబంధించి రైతులు ఎందుకు తిరగబడతా ఉన్నారు? ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. మీరు అక్కడ ఫార్మా కంపెనీ తీసుకొస్తా అంటున్నారు, అదేవిధంగా అక్కడ అభివృద్ధి జరుగుతుంది, ఇంకోటి అవుతుంది ఇంకోటి అవుతుంది అని చెప్తా ఉన్నారు. కానీ అక్కడ ఉన్నటువంటి భూమి అంతరించిపోతూ ఉంటుంది, అక్కడ ఉన్నటువంటి భూమికి ఈ ఫార్మా కంపెనీ వల్ల ఇబ్బందులు కలుగుతా ఉన్నాయని చెప్పి కూడా రైతులు ఆవేదన పడుతూ ఉంటే ఒక్కసారి ఆలోచన చేయొచ్చు కదా. ఇది ఎక్కడో అక్కడ కాదు, ఏదో మారు మారుమూల ప్రాంతం కాదు, ఎక్కడో చివర కొనాల తెలంగాణ చివర కొన కాదు, ఇది నడిగి ఏదైతే ముఖ్యమంత్రి గారి నియోజకవర్గము. ఒకసారి ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా దీని పట్ల స్పందించాలి. అసలు ఎందుకు ఈ రైతులను బెదిరి బెదిరించాల్సి వస్తుంది, ఎందుకు బెదిరించాల్సి వస్తుంది, మీ అన్నగారు ఎందుకు దీంట్లో జోక్యం చేసుకుంటా ఉన్నారు? అక్కడ మొన్నటి వరకు కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ అధికార అధికారానికి సంబంధించి ఏదైతే ప్రభుత్వ పనులకు కావచ్చు లేకపోతే పథకాలకు కావచ్చు సంబంధించి వీరు చెక్కులు పంచడం, వీరు అక్కడికి వెళ్ళి లాంచ్ అవ్వడం, అంటే ఇవన్నీ దేనికోసం? తిరుపతి రెడ్డికి ఏం అర్హత ఉందని ఇవాళ అధికారానికి సంబంధించిన పనులు ఎందుకు చేస్తూ ఉన్నాడు, ఎందుకు ఇందులో ఇన్వాల్వ్ అవుతా ఉన్నాడు? ముఖ్యమంత్రి గారి అన్నవడంతోనైనా వీరి అర్హత అనేది ఇక్కడ అడుగుతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ఏదైతే ఆ భూములకు సంబంధించి రైతులు మేము ఇవ్వనే ఇవ్వము, మరి మా పైన ముఖ్యమంత్రి గారు అన్నగారు కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఇలా దౌర్జన్యానికి పాల్పడతా ఉన్నారు, మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి కూడా కేటీఆర్ గారి దగ్గరికి వచ్చి మొరపెట్టుకుంటున్నటువంటి పరిస్థితి చూస్తాం మనం. తమ భూముల కోసం సీఎం రేవంత్ ఆయన సోదరుడు తిరుపతి రెడ్డి బెదిరిస్తున్నారని ఆరోపిస్తూ శుక్రవారం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను కలిసి విన్నవిస్తున్న కొడంగల్ రైతులు. ఇది గిట్లుంటుంది, ఇది ఎక్కడో కాదు కదా, ముఖ్యమంత్రి గారు ఒకసారి చూడాలి, మాది రైతుల ప్రభుత్వం, మాది రైతు సంక్షోభం కోసం, రైతుల కోసం మేము ఎంత దూరమైనా పోతాం, ఏమైనా తీసుకొస్తాం, ఏమైనా చేస్తామని చెప్పి గొప్పగా చెప్తారు కదా. మరి ఇవాళ మీ నియోజకవర్గంలోనే ఉన్నటువంటి రైతులు వాళ్ళ మిమ్మల్ని మిమ్మల్ని కాదని పక్క పార్టీకి ప్రతిపక్షాల దగ్గరికి వెళ్ళి వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు మొరపెట్టుకుంటా ఉన్నారు. మరి వారి గురించి ఎందుకు ఆలోచన చేస్తలేరు? మీది రైతుల ప్రభుత్వం అయితే మరి ఇలా రైతులను గోసపుచ్చుకునే విధంగా ఎందుకు ఆ చర్యలు తీసుకుంటా ఉన్నారు అనేది ఇక్కడ అడుగుతున్న పరిస్థితి చూస్తున్నాం. ఖచ్చితంగా వీళ్ళకి న్యాయం చేసే దిశగా ప్రతిపక్షాలు కూడా ముందుకు వెళ్తాయని చెప్పి కూడా వారు భరోసా ఇవ్వడాన్ని చూస్తూ ఉన్నాం.